నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బిల్వపత్రానికి చాలా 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 ఇంపార్టెన్స్ ఇచ్చింది మన సనాతన ధర్మం. ఈశ్వరుడికి అత్యంత ప్రియమైన పత్రం, ప్రియమైన అంటే ఆ వృక్షం అవ్వచ్చు, దాన్ని సమర్పిస్తే ఆయన పొందేటటువంటి ఆనందం గురించి పరిపరి విధాలుగా ఎన్నో పురాణాల్లో అవ్వచ్చు. శివుడు ప్రస్తావన వచ్చినప్పుడు బిల్వపత్రానికి సంబంధించి కూడా వస్తుంది. దాని అదృష్టం అది కదా,
అంతేగా మరి. ఏకబిల్వం శివార్పణ, ఏకబిల్వం ఏదో మీరు వందలు 108 వేసేయకండి, ఒక్కటి.
శివార్పణం అని ఆ స్తోత్రం. ఒకటి లక్ష లక్ష పత్రు నోములు నోచుకుని లక్ష బిల్వాలు ఎంత అందంగా ఉంటుందో అది అసలు కదా.
అమేజింగ్. లక్ష బిల్వాలు కూడా నడుచుకుంటారు <laughs> చాలా బాగుంటుంది.
అద్భుతం అద్భుతం. బిల్వానికి ఇంత ప్రాశస్త్యం రావటానికి గల కారణం అవ్వచ్చు, లేకపోతే అసలు బిల్వాన్ని ఎలా మనం స్వామికి సమర్పించిన ఆ బిల్వాన్ని మనం ఇంటికి తెచ్చుకుని దాన్ని ఏమైనా దాచుకునే ప్రయత్నం చేయొచ్చు, అసలు ఎలాగా బిల్వాన్ని ఎలా వినియోగించుకోవచ్చు అక్క?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఈ విషయం మనం మాట్లాడుకుందాము అని కూడా ఎందుకు డిసైడ్ అయ్యాను అని అంటే, మొన్న మనం క్లవర్ గురించి చెప్పుకున్నాం. అది చాలా అంటే బొమ్మ అది కూడా వేసి చూపించాను. అది చెప్పినప్పుడు మనతో పాటు మనకి సనాతన ధర్మంలో బిల్వం కూడా ఇలానే ఉంటుంది మన దేశంలో అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు నేను కూర్చున్నప్పుడు నాకు సడన్గా యూట్యూబ్లో పరమాచార్య గారి అంటే వాయిస్ రికార్డ్ అయింది కనపడింది అనమాట. ఆయన మాట్లాడింది నేను వినడం జరిగింది. అయితే అది నేను అంతకుముందు 2 సంవత్సరాల క్రితం కూడా వినుంటాను, ఎందుకంటే కమెంట్ సెక్షన్లో స్వామివారిని కీర్తించడం జరిగింది అనమాట, దండం పెట్టుకోవడం జరిగింది.
మీరా తమిళ్లో మాట్లాడారా స్వామి?
తెలుగులో మాట్లాడారు.
తెలుగులో? తెలుగు వచ్చా స్వామికి?
తెలుగు 18 లాంగ్వేజెస్ వచ్చు.
అద్భుతం.
<laughs> హిబ్రూలో కూడా ఆయన ఎవరో వస్తారనమాట. హిబ్రూ చాలా పురాతనమైన
హిబ్రూ అనే లాంగ్వేజా?
లాంగ్వేజ్.
అజ్ఞానాన్ని మరణించు స్వామి.
హిబ్రూలో చాలా పురాతనమైన లాంగ్వేజ్ అని చెప్పి పిహెచ్డి చేస్తూ ఉంటారు కొంతమంది, దాన్ని ప్రూవ్ చేయడానికి అనమాట.
ఓ
అలా హిబ్రూ లాంగ్వేజ్ మీద చేస్తుంటే ఆ దేశం అతను వచ్చినప్పుడు, దేశస్థుడు వచ్చినప్పుడు, మీ హిబ్రూలో ఇదే కదా చెప్పింది, అది వేదంలో ఉంది, ప్రామాణికమైనది, దాన్ని బట్టి మన వేదం సంస్కృతం కూడా హిబ్రూ కంటే కూడా ముందు పుట్టింది అని చెప్పి నువ్వు నమ్మగలవా, నువ్వు నమ్ముతావా అని చెప్పి అతన్ని అడుగుతారు అనమాట. లాంగ్వేజెస్ అన్నీ వచ్చాయి ఆయనకి, 18 లాంగ్వేజెస్లు నిష్ణాతులు.
ఎప్పుడు చదివేవారు? ఏ కామాక్షి దేవికి రానంటే ఉంటుంది.
అదే
అద్భుతం.
అయితే ఆయన చెప్తున్నారనమాట, బిల్వం యొక్క ప్రాశస్త్యత చెప్తున్నారు. ఎందుకంటే యూనివర్స్తో మనం కనెక్ట్ అయి ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే క్లవర్ ఎలా అయితే ఇంపార్టెంటో బిల్వం కూడా ఇంపార్టెంట్ అని మనం చెప్పుకున్నామో, క్లవర్ అనగానే నాకు బిల్వం కనపడింది. ఆ రోజు వెళ్ళినప్పుడు ఆ రోజే నాకు సజెషన్ రావడం ఏంటి, స్వామివారిది వాయిస్ వినండి అని చెప్తే నేను పడుకున్నప్పుడు పక్కన పెట్టుకొని వింటుంటే మొత్తం బిల్వం గురించే చెప్పారు ఆయన, తెలుసా అసలు.
అద్భుతం.
బిల్వదళంలో అమ్మవారు లక్ష్మీ అమ్మవారు నివసిస్తారని చెప్పి, తప్పకుండా ఈశ్వరుడికి సమర్పించాలి ఆ బిల్వాన్ని అని చెప్పి, ఏక బిల్వం శివార్పణం అని చెప్పి వస్తుంది. ఆ బిల్వాన్ని స్వామివారికి ఇలా బోర్లించి ఇవ్వాలన్నమాట.
బోర్లించి.
అలా అయినప్పుడు లక్ష్మి ఎక్కడ ఉంటుంది అనేది కూడా వివరంగా చెప్తారు. అంటే నేనేం చెప్తున్నాను అని అంటే మనకి చాలా ఈతి బాధలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఏ సమస్య మనకి ఎలా తీరాలో, ఎలా మనం ఆ సమస్య నుంచి బయటపడాలో అనే సమస్యలు ఉన్నాయి. కొన్ని చుట్టాలకి ఫ్రెండ్స్కి కూడా చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మీకు తీరాలి అని అంటే కనుక ఒక బిల్వం తీసుకొని వెళ్ళి స్వామివారి దగ్గర 2 బిల్వాలు తీసుకెళ్ళండి. ఓకే, 2 తీసుకెళ్ళి ఓపెన్గా ఉంటాయి ఏవి గుళ్ళల్లో శివలింగాలు ఉంటాయి, అక్కడైనా పర్వాలేదు.
గుళ్ళల్లో. అవును.
మీకు ఇంకా చంద్రమౌళీశ్వరుడి గుడి ఎక్కడైనా ఉంది అంటే, ఎందుకంటే పరమాచార్య గారు చంద్రమౌళీశ్వరుడికే అర్చన చేసేవారు అనమాట.
ఆ!
అలా చంద్రమౌళీశ్వరుడి గుడి ఏమన్నా ఉంది అంటే కనుక ఆ గుడి కన్నా వెళ్ళి 2 బిల్వాలు సమర్పించి ఒక్క బిల్వ నాకు తెచ్చి ఇవ్వండి అని అడగండి. అది మీరు పెట్టిందా ఇంకొకళ్ళు ఎప్పుడైనా ఆల్రెడీ పెట్టిందా అనేది ఏమాత్రం సోమవారం ఈ పని చేస్తే చాలా మంచిది. అది తీసుకొని వచ్చి చక్కగా మీరు చదువుకునే బుక్స్లో ఎక్కడన్నా పెట్టేసి లివింగ్ రూమ్లో పెట్టేసుకోండి. ఎలా ఎలా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది చూడండి మీరే. ఎందుకంటే నేను చెప్పాను కదా, అరుణాచలంలో 9 బిల్వాలు ఏకంగా ఉన్నది ఇచ్చారు నాకు, చాలా మార్పు వచ్చింది నా జీవితంలో అని చెప్పాను చూసావా.
హ్మ్. అవును. హ్మ్.
ఆధ్యాత్మికంగా కూడా చాలా మార్పు వచ్చింది. చాలా నేను తెలుసుకోగలుగుతున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు ఇట్లా ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుంది. అట్లా మనము స్వామివారు చెప్పినట్టే ఈశ్వరుడికి కనుక బిల్వాలతో కనుక మనం పూజించుకుంటే చాలా మంచిది అని చెప్పొచ్చు. మనకి ఇంకా ఇంట్లో శివలింగం ఉంది, మీరు చక్కగా 108 బిల్వాలు తెచ్చుకొని చక్కగా స్వామివారి అష్టోత్తరం చదివి బిల్వాష్టకం చదివి కూడా మీరు సమర్పించుకున్నారు అంటే ఆ బిల్వాలు కూడా చక్కగా మీరు ఇంట్లో దాచుకోవచ్చు అనమాట. చక్కగా ఒక బాక్స్లో పెట్టేసేసి ఎండిపోయిన దాకా కొంచెం కవర్లో పెట్టుకుని ఎండిపోయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసి, మళ్ళీ స్టీల్ బాక్స్ అది ఇదని కాదు, ఏదైనా కానీ బాక్స్లో పెట్టుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట.
హుహు. హ్మ్.
అది
బ్యూటిఫుల్ అక్క. బిల్వాన్ని అలా ఖచ్చితంగా మనం అసలు మన జీవితంలో అది భాగం అయిపోవాలి అని చెప్తూ ఉన్నారు.
జీవితంలో భాగం అవ్వాలి. ఎందుకంటే బిల్వాలు నేను బిల్వంతో నేను పూజ చేసినప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ ఉంది, నేను చెప్తాను. బిల్వంతో ఎలా చేయాలి లక్ష్మీ అమ్మవారికి కూడా నేను చెప్తాను. అయితే బిల్వం అనేసరికి మారేడు దళంలో మనకి ఆ దళము అని చూసే వరకల్లానే మనకి చాలా పాజిటివిటీ అనేది నింపబడుతుంది.
వచ్చేస్తుంది. అవును,
త్రిమూర్తుల రూపంగా కూడా చెప్పుకోవచ్చు, లక్ష్మీదేవి నివాసం ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి బిల్వాన్ని మనం ఈశ్వరుడికి సమర్పించినప్పుడు దానికి ఇంకా బాగా పెరుగుతుంది, దాని పవిత్రత అనేది పెరుగుతుంది. స్వామికి బిల్వము అంటే చాలా ఇష్టము ఈశ్వరుడికి అని మనం వింటూనే ఉంటాం. తప్పకుండా అక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళి కూడా బిల్వాష్టకం చదువుకుంటే కూడా చాలా మంచిది. నేను 108 కొనలేనండి, మాకు దొరకవండి అన్నప్పుడు ఒక్కటి తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ అక్కడ ఆల్రెడీ ఉన్న బిల్వాన్ని మీరు తెచ్చుకోవచ్చు. లేకపోతే మీరు పెట్టిందే కూడా మీరు తీసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు అక్కడ బిల్వాష్టకం చదివి నేను ఇది తీసుకెళ్తున్నాను నాయన అని చెప్పి తీసుకొచ్చుకోవచ్చు. అలాంటప్పుడు ఎప్పుడైనా స్వామికి ఒకటి ఉంచి మనం ఒకటి తెచ్చుకోవడం మంచిది. 2 బిల్వాలు తీసుకొని వెళ్ళి స్వామి పైన పెట్టి బిల్వాష్టకం చదువుకుని ఒకటి తెచ్చుకోండి.
అద్భుతం. అలాగే ఈ వృక్షాన్ని కూడా ఇంట్లో పెంచుకోవచ్చా?
దేవతా వృక్షాలు ఇంట్లో పెంచుకోవచ్చా అన్న వాటికి చాలా విధి విధానాలు ఉన్నాయి పద్మిని. అవి ఎక్కడ పెంచుకోవాలి ఏంటి అనేది ముందు వాస్తు ప్రకారంగా తెలుసుకోవాలి. అయితే కొంతమంది ఏమో పెరడు వెనకాల ఉండాలి, ఇంటికి బ్యాక్ సైడ్ ఉండాలి అని చూడడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇంటి ముందు ఉండకూడదు, ఇంటి వెనకాల ఉండాలి అని చెప్పడం జరిగింది. అయితే దేవతా వృక్షాలు పెంచుకుంటున్నప్పుడు ఎటువంటి అశౌచము దేవతా వృక్షానికి తగలకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఓకే.
అటు ఎక్కడా కూడా అశౌచం అనేది మామూలు చెట్లు చెప్పుల స్టాండ్ మీద పెట్టినా కూడా నాకు బాధ అనిపిస్తుంది. యూనివర్స్ యూనివర్స్ అంటూ ఉన్నాము, అంటే నేను చెప్పుల స్టాండ్ మీద పెట్టి ఏమిటి ఆ చెప్పుల స్టాండ్కి అలంకరణ, అవి ఏమన్నా కానీ అసలు అది పోని క్రోటన్ కానీ పువ్వులు పుయ్యని చెట్టు కానివ్వు,
చిచి, మనీ ప్లాంట్ అయినా కూడా, so called money plant.
ఏవైనా కానీ చెప్పుల స్టాండ్ మీద పెడితే అది శుభ్రంగా పాపం ఎంతో కొంత ఆక్సిజన్ ఇస్తుంది మనకి.
Yeah,
చూడంగానే ఆ పచ్చని చెట్టు చూడంగానే ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది.
ఆహ్లాదం. అవును,
ఆ చెప్పుల స్టాండ్ మీద ఎందుకు అలా పెట్టేవాళ్ళని చూసా నేను.
అలా కూడా పెడతారా? అమ్మ బాబాయ్.
కాబట్టి అట్లా వద్దు, ఇక్కడి నుంచి ఇప్పుడు పెడితే పెట్టారు తీసేసేయండి. మనం ఏదైనా కానీ దేవతా మామూలు వాటికి అలా అనిపించినప్పుడు దేవతా వృక్షాలకి ఎంత జాగ్రత్తగా ఉండాలి.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
కాబట్టి మనం తులసి చెట్టును ఎట్లయితే జాగ్రత్తగా కాపాడుకుంటామో వీటిని కూడా అలానే కాపాడుకోవాలి.
తప్పకుండా,
తులసి అంటే మనకి కుండీలో పెరుగుతుంది కాబట్టి పర్వాలేదు, ఇవి అలా కాదు కదా, ఆలోచించి చేయాలి ఏ పనైనా కూడా.
వృక్షాలు కదా.
అది.
తప్పకుండా తప్పకుండా. చాలా చక్కగా వివరించారక్క. ఖచ్చితంగా బిల్వాన్ని ఈ విధంగా స్వామికి అర్పించి మళ్ళీ మన జీవితాల్లో దాన్ని తీసుకొని తెచ్చుకుని ఖచ్చితంగా రకరకాల కష్టాల నుంచి బయటపడాలి ఆ ఈశ్వర కృపతో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క.